హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Boat neck బ్లౌ పెన్సిల్ కట్ బ్లౌజ్ బ్లౌజ్ కటింగు. First మనం ముందుగా ఇలా జాకెట్ ఇలా చూసుకొని ఈ ఉక్స్ల పట్టి కానుంటి చూసుకోవాలి. చూడండి, ఈ ఉక్స్ల కానుంటి ఇలాగా ఈ కాజా పట్టి తీసేస్తే ఇరవై తొమ్మిది సైజు వచ్చింది. ఇరవై తొమ్మిది ఇక్కడ రాసుకున్నాను. ఫస్ట్ రోజు వచ్చేసి పదిహేడు ఇంచులు వచ్చింది. పదిహేడులో సగం నేను ఎనిమిది ఇంచులు పెట్టుకున్నాను. ఇక్కడ మనం వెనకిలా ఉక్సులు పెట్టాలి. ఇలా పావు ఇంచు వదిలి పెట్టుకొని వచ్చేసి ఏడు ఇంచులు ఇక్కడ డాట్లో కోసం వెనికిలా, తర్వాత రెండు ఇంచులు కుట్ల కొరకు, ఎనిమిది ఇంచులు ఇటు సైడ్ ఇక్కడ రెండు ఇంచులు కుట్ల కొరకు. ఈ రెండు ఎనిమిది ఇంచులు నాలుగో బా నాలుగు ఇంచులు వస్తుంది. ఇక్కడ నాలుగు ఇంచులు ఇలా పెట్టుకోవాలి. నాలుగు ఇంచులు ఇక్కడ పెట్టుకొని రెండు ఇంచులు ఎగస్ట్రా తీసుకోవాలి. బోట్ నెక్ కాబట్టి పెన్సిల్ కట్ బ్లౌజ్ కటింగ్ రెండు ఇంచులు ఎగస్ట్రా పెట్టుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉంది. ఇదే తొమ్మిది ఇంచులు ఇక్కడ పెట్టాను. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు పెట్టాను.
ఇక్కడ కూడా సేమ్ మూడు ఇంచులు. ఇలా వస్తుంది. మనం ఉక్సుల పట్టికి కొంచెం వదిలిపెట్టుకున్నాం కదా, అది ఇలా బయటకు పెట్టుకోవాలి. ఇలా బయటకు పెట్టుకొని ఇది ఎలా ఉందో సేమ్ దీనికి అది మనం అలానే డ్రా చేసుకొని రావాలి. ఫ్రంట్ ఇలా లోపలికి తీసుకోవాలి కొంచెం ఇలాగా. ఒక నుండి వన్ ఇంచుకు ఇక్కడ నుండి పది ఇంచులకు వస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు, రెండున్నర, రెండున్నర, మళ్ళీ ఇటు సైడ్ నుండి రెండున్నర, ఈ నుండి పైకి ఒక ఇంచు పైకి తీసుకొని నాలుగు ఇంచులు ఇక్కడ నాలుగు ఇంచులకి ఇలా వచ్చేసింది. ఇక్కడ మనం వన్ ఇంచ్ వేసుకున్నాం కదా, ఈ వన్ ఇంచుకు ఇలా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మాత్రం లోతు కొంచెం ఎక్కువనే తీసుకోవాలండి మనం. ఇలాగా ఇలా రావాలి. ఇక్కడ వచ్చేసి ఒక ఇంచుకు ఇలా లోతు తీసుకుంటున్నాను. ఇలాగా ఇలాగా ఇక్కడ వచ్చేసి మనకు రెండు పక్కల ఇది ఇక్కడ షేప్ వస్తుంది కదండి, కుట్లు లేకపోను మనం దానికి వన్ ఇంచు దీనికి వన్ ఇంచు ఎగస్ట్రా క్లాత్ తీసుకుంటున్నాము. ఇక్కడ ఇక్కడ దాకా తీసుకుంటున్నాను. ఇలా వచ్చేసి ఇలా ఇలా చేసుకోవాలి. తర్వాత ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా పైకి ఎత్తుకొని ఈ షేప్ అనేది ఇలా రావాలి. ఇలాగా ఇలా వస్తుంది. అంతేనండి. ఈ బ్లౌజ్ కటింగ్ ఇరవై తొమ్మిది blouse pencil cut blouse cutting ఇది.
ఇక్కడ వచ్చేసి కొద్దిగా లోతు తీసుకోవాలి. ఇలాగా ఇలా వస్తుంది. నేర్చుకుంటే వాళ్ళు ఇలా నెంబర్ల ప్రకారం నేర్చుకుంటే పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలాగా ఇది ఇటు పక్క అది అటు పక్క అని గుర్తుండిపోవడానికి వన్ టూ అని నెంబర్లు వేసుకున్నామంటే మనకు బాగా వస్తుంది. ఇలాగా ఇలా షేప్ అన్న ఇచ్చుకోవచ్చు, లేదంటే చక్కగా మనం కుట్టుకోవచ్చు. ఎలా కుట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇది వెనకిలి భాగము, ఇది ముందరి భాగం ఇలా వస్తుంది. ఇవి పేపర్లు పెట్టేసి మనం లైనింగ్ కట్ చేసుకోవాలి. చేసి పద్నాలుగు ఇంచులు ఇలా చక్కగా కట్ చేసుకొని దీన్ని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ అతుకులు పడతాయి, ఇలాగా దీన్ని జాయిన్ చేసుకోవాలి అతుకులు. అంతేనండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ చేయండి.